చాలా బాగుంది. ఫ్లిప్ కాలర్ నెక్ తో వచ్చిందండి. ఈ నెక్స్ అయితే బాగా ట్రై, ఇలాంటి నెక్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి.
Collar style
మెటీరియల్ కాటన్ లో వచ్చింది ఇది. ఇక్కడ చూడండి, ఇలా థ్రెడ్స్ ఇచ్చారు, నాట్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి.
ఫ్రాక్స్ అయితే ఫుల్ హ్యూజ్ డిమాండ్ ఉన్న frocks, Anarkali style
almost floor length కదా
కచ్ వర్క్ లాగా మనకి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా కచ్ వర్క్ వస్తుంది.
డిజైన్.
మోడల్లోనే ఇది ఇట్లా క్లోజ్డ్ ఉంటుంది, బట్ బాగా హిట్ డిజైన్.
ఓకే,
కార్డ్స్ లోనే ఇవి టూ పీస్ కార్డ్స్, office wear కి, డైలీ వేర్ కి, రెగ్యులర్ వేర్ కి
సో ఇక్కడ స్లిట్ వచ్చింది, మల్టీ కలర్ దుపట్టాతో వచ్చిందండి.
టూ షేడెడ్ దుపట్టాతో వచ్చింది కాంట్రాస్ట్.
ఇదేంటంటే కొంచెం చికెన్ కర్రీ ఎంబ్రాయిడరీ లాగా హెవీగా ఇచ్చారు వర్క్ వస్తుందండి. Organza dupatta, Roman silk material, hand work ఇచ్చారండి. మనకి బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చేసి వీనెక్ తీసుకొని
ఇదంతా కూడా స్టోన్ వర్క్, కర్దానా వర్క్ వచ్చి బూటీస్ కూడా వచ్చాయి.
ఫ్లోరల్ ప్రింట్ దుపట్టా ఇచ్చారు. చో చాలా బాగుంది ఇది.
ఇది కర్దానా వర్క్ ప్లస్ చిక్ థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, బార్డర్స్ కూడా వచ్చాయి. Light weight organza falling dupatta వచ్చేసింది.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఎస్ఆర్ నగర్లో మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉన్నటువంటి సెలెక్టివ్స్లో అగైన్ అదిరిపోయే ఆఫర్స్ అండి. నైన్ హండ్రెడ్లో ఒక మంచి ఇలాంటి పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్లో టూ అండి. మినిమం అయితే టూ తీసుకోవాలి. ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. మీరు ఇక్కడికి విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Hi ma'am, super dresses again with very affordable ప్రైజెస్లో.
Hi madam. అవును మ్యామ్, లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ ఉండే, సో అట్లానే మనం two piece, three piece, one piece, so different patterns అన్నీ కూడా తెచ్చేసాం మన క్లయింట్స్, మన వాళ్ళందరికీ.
యా, ఫస్ట్ okay, ఇది పట్టుకోరా. ఓకే, సో ఈ వీడియోలో చూస్తున్నవన్నీ ఎయిటీన్ హండ్రెడ్కి టూ dresses.
సో ఫాస్ట్ ఫాస్ట్గా ఎయిటీన్ హండ్రెడ్కి టూ మేడం.
సైజెస్ అండి?
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
ఓకే అండి, నైస్. సో ఇది Roman silk,
Roman silk fabric పైన ఇది బాగా trending pattern.
Okay, V neck beads ఇచ్చారండి.
So
ఇక్కడ ఒక బంచ్ ఇచ్చేసారు, అక్కడక్కడ బూటీస్ ఇచ్చారు, విత్ లైనింగ్ వచ్చింది.
లైనింగ్
అండ్ దుపట్టా కూడా మనకి ఇలా విత్ సీక్వెన్స్ వర్క్తో సింపుల్గా ఇచ్చారు. బాటమ్ ఈ విధంగా మెటీరియల్తో వచ్చిందండి. ఈ డ్రెస్లో మనకి టూ కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ ఇందులోనే మనకి రాణి పింక్ కూడా ఉంది. Yeah, nine hundred each one. Sizes medium to double X L సైజెస్లో.
అవును మేడం.
సో మీకు ఏ కలర్ కావాలో, ఏ సైజ్ కావాలో స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేశారంటే వెంటనే షిప్పింగ్ చేస్తారు. ప్రోడక్ట్ వస్తుందా రాదా, ఇదే వస్తుందా రాదా అని డౌట్లు అక్కర్లేదండి. మీకు కావాలంటే వీడియో కాల్లో కూడా చూసుకొని పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది కూడా different beautiful colour, greenish yellow కలర్లో ఇప్పుడు ట్రెండింగ్ వీనెక్స్తోనే మంచి మీకు అదే గోల్డెన్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది.
Okay, ఓకే, వీనెక్ తోటి ఇదంతా కూడా వర్క్ ఇచ్చారండి. కొంచెం షైనింగ్ ఉంది మెటీరియల్.
ఇవన్నిటికీ కూడా లైనింగ్స్ ఉంటాయి, ప్లస్ సింపుల్ ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది.
ఓకే, జస్ట్ నైన్ హండ్రెడ్లో వస్తుందండి. ఎయిటీన్ హండ్రెడ్కి టూ తీసుకోవాలి. మినిమం టూ పీసెస్ అయితే తీసుకోవాలి. Okay, medium to double X L sizes ఉంటాయి. వీళ్ళ దగ్గర ప్లస్ సైజెస్ కూడా ఉంటాయండి. ప్లస్ సైజెస్ కోసం మీరు వీడియో కాల్ తీసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే,
సో ఇంకో బ్యూటిఫుల్ వైట్ కలర్లో వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో light weight organza falling dupatta వచ్చేసింది.
అంతా మనకి బూటీ, ఇదంతా కూడా వీవింగ్ బార్డర్స్కి మధ్యలో బూటీస్కి. సో వీవింగ్ ప్లస్ వర్క్తో మనకి పీస్ వచ్చేసింది. Beautiful piece.
చాలా బాగుంది. స్లీవ్స్ కూడా ఇలా వర్క్ వచ్చింది. అండ్ బాటమ్కి కూడా లోపల లైనింగ్ ఇచ్చారండి. ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చి ఇక్కడ కూడా వర్క్ ఇచ్చేసారు. నైన్ హండ్రెడ్కి అంటే ఆల్మోస్ట్ మీకు wholesale price for single piece అని చెప్పొచ్చు. సైజెస్ కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
మనవన్నీ మోస్ట్లీ హోల్సేల్ ప్రైజెస్ మేడం. సో అదే నేను చెప్పినట్టు రీసేల్ అట్లా కూడా మనం సేల్ చేసుకునే వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు చక్కగా. So another beautiful trending colour అండి. ఇది కూడా ఆనియన్ పింక్లో మనకి ఇలా వస్తుంది. వీనెక్, ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ, జరీ ఎంబ్రాయిడరీ, అక్కడక్కడ బూటీస్ వచ్చాయండి. దుపట్టా కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఇట్లా జరీ వర్క్ అనేది ఇచ్చారు. బాటమ్ ఈ విధంగా వచ్చేసింది. Price range nine hundred only.
Same
Yeah, two dresses తీసుకుంటే ఎయిటీన్ హండ్రెడ్లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. సో బేబీ పింక్లో
ఇంకో బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్లో ఆల్ ఓవర్ వర్క్తో వచ్చేసింది. కర్దానా వర్క్ ప్లస్ చిక్ థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. బార్డర్స్ కూడా వచ్చాయి.
యా
సేమ్ బార్డర్ బాటమ్కి కూడా క్యారీ అయింది. దుపట్టా ఇది కూడా ఇట్లా మన వీవింగ్లో వచ్చింది బార్డర్స్కి కూడా దుపట్టా.
సింపుల్గా బాగుంది. కాలేజ్ వేర్గా, ఆఫీస్ వేర్గా, రెగ్యులర్ వేర్గా కూడా.
సెమీ పార్టీ వేర్ అట్లా కూడా.
యా,
సో ఇంకో ట్రెండింగ్ ప్యాటర్న్, ఇది కూడా హిట్ డిజైన్. ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ డిజైన్ అనేది ఆర్గన్జా బార్డర్స్, ఈ ప్యాటర్న్ బాగా హిట్ ప్యాటర్న్.
ఆర్గాన్జా మీద ఎంబ్రాయిడరీ వర్క్. ఇక్కడైతే మాత్రం మొత్తం ఇలా థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి.
పర్ల్స్ కూడా వచ్చాయి, అక్కడక్కడ పర్ల్ వర్క్ కూడా వచ్చాయి. So bottom plain bottom.
so pant కూడా Roman silk material. మనకి ఈ టూ మెటీరియల్స్ వస్తాయండి. ఆర్గాన్జా ఫ్లోరల్ ప్రింట్ దుపట్టా ఇచ్చారు. చో చాలా బాగుంది. ఇది జస్ట్ ఏదైనా జీన్స్ మీదకి వేసుకున్న ఒట్టి కుర్తీనే కూడా మంచి స్టైలిష్ లుక్ ఉంటుంది.
Party wear kurti లాగా కూడా చాలా బాగుంటుంది.
సో దీనికి కూడా లైనింగ్ మనకి ఫుల్ లెంత్ లైనింగ్ అయితే వచ్చిందండి. Very very affordable price, just nine hundred. Two pieces తీసుకుంటే మీకు ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
ఇంకా ఎల్లో ఇదైతే ఎప్పుడు ఉంటుంది మన దగ్గర, ఎందుకంటే హల్దీస్కి అట్లా మనకి ఏమంటారు ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది ఎల్లో కాబట్టి. సో ఎల్లో పైన ఇదంతా కూడా స్టోన్ వర్క్, కర్దానా వర్క్ వచ్చి బూటీస్ కూడా వచ్చాయి.
ఓకే ఓకే
సో అందుకని మనకి దుపట్టా సింపుల్గా ప్లెయిన్లో వచ్చేసింది, సీక్వెన్స్ వర్క్ దుపట్టా.
ఓకే అండి.
పింక్లోనే ఇది ఇంకొక నెక్ Work change.
మంచి colour. Yeah, V-neck ఇక్కడ కూడా మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. మనకి బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది ఇచ్చేసి వీనెక్ తీసుకొని అక్కడక్కడ బూటీస్ క్యారీ చేశారు. దుపట్టా ఏమో మనకి ఇలా ఇందాక వచ్చి చూసాం కదా సీక్వెన్స్ వర్క్, ఇక్కడ జరీ వర్క్ వచ్చేసింది. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చింది. చాలా బాగుంది డ్రెస్ కూడా. మంచి పార్టీ లుక్ ఉంది. నైన్ హండ్రెడ్లో అసలు ఏమొస్తున్నాయండి. Medium to double X L sizes కూడా ఉన్నాయి మీకు. And another beautiful colour. ఈ కలర్స్ ఎక్కువ ఉంటాయి మీ దగ్గర, బాగుంటాయి.
అవును మేడం, ఎక్కువ తొందరగా సేల్ అయిపోతాయి. కస్టమర్స్ కూడా ఈ కలర్ బాగా నచ్చుతారు.
ఓకే, సో దీని దుప్పట్టా కూడా చాలా బాగా వచ్చిందండి. పెద్ద దుప్పట్టా, అసలు నైన్ హండ్రెడ్ రూపీస్ డ్రెస్ లాగా లేదు, మంచి కాస్ట్లీ డ్రెస్ లాగా లుక్ ఉంది.
దుపట్టా కూడా మంచి ఫాలింగ్ దుపట్టా, డిజిటల్ ప్రింట్స్తో.
ఇక్కడ వీ నెక్ వచ్చింది. యా, సో బాటమ్ కూడా మనకి ఇలా విత్ లైనింగ్తోనే బాటమ్ ఇచ్చారండి. Straight cut bottom, just nine hundred. ఏదైనా డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని కొనుక్కోవచ్చు. వీడియోని లేట్గా చూస్తే కనుక మీకు ఇంకా కొత్త మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, వీడియో కాల్ తీసుకోవచ్చు. ఇదైతే ఇంకా టూ ఇయర్స్ నుంచి ఎవర్ ట్రెండింగ్.
ఇది తెలిసిన డిజైనే, బట్ ఏంటంటే ప్రైస్ తెలియదు ఏంటంటే ప్రైస్ మనకి ఎయిటీన్కి టూలోనే వచ్చేస్తుంది.
ఓకే, నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఇదంతా యాప్లిక్ వర్క్ వస్తుందండి. Organza dupatta, Roman silk material, bottom కూడా ఇలా ఉంటుంది. ఎన్ని కలర్స్ వస్తాయండి ఇప్పుడు మన దగ్గర?
ఇందులో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఈ డిజైన్ నచ్చితే మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి.
ఇది restock piece, last time వీడియోలో కూడా ఉండే, చాలా సేల్ అయిపోయినాయి.
okay,
సో అప్పుడు తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా మనకి డిజిటల్ ప్రింట్లో దుపట్టా వస్తుంది.
కాంట్రాస్ట్ దుపట్టా
వేసుకున్నప్పుడు కాస్ట్లీ లుక్కే ఉంటుందండి. జస్ట్ మనకు నైన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. సెలెక్టివ్స్ని విజిట్ చేస్తే ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇంకా branded tunics, bottoms, leggings, all collections ఉంటాయండి. ఇందాక మనం బేబీ పింక్లో ఒకటి చూసాం కదా, సంథింగ్ అలాంటి
టైప్ ఆల్ ఓవర్ వర్క్తో, ఇది ఆల్ ఓవర్ వర్క్తో ఇది టూ షేడెడ్ దుపట్టాతో వచ్చింది కాంట్రాస్ట్.
మల్టీ కలర్ దుపట్టాతో వచ్చిందండి. ఇదేంటంటే కొంచెం చికెన్ కర్రీ ఎంబ్రాయిడరీ లాగా హెవీగా ఇచ్చారు. నైన్ హండ్రెడ్లో బెస్ట్ ప్రైస్. బాటమ్ కూడా ఉంది దీనికి మ్యాచింగ్ ఇలా.
ప్లెయిన్ బాటమ్ వచ్చింది.
యా, సో బాగుందండి వర్క్ డ్రెస్ లాగా. నెక్స్ట్ చూస్తున్నవి మనకి టూ పీస్ dresses అండి.
ఇప్పుడు బాగా trending cots madam, co-ord sets. So co-ord sets నచ్చిన వాళ్ళు, మన కస్టమర్స్ కార్డ్ సెట్స్ చాలా ఇష్టపడతారు. సో కార్డ్స్లోనే ఇవి టూ పీస్ కార్డ్స్, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి, రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి.
సో ఇక్కడ స్లిట్ వచ్చింది.
సో కంఫర్టబుల్గా మెటీరియల్ కూడా మీకు బ్రాండెడ్ మెటీరియల్.
మెటీరియల్ కూడా బాగుంది.
వీటిలోకి మరి స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళు అట్లా వేసుకోవచ్చు. స్లీవ్స్ కూడా ఇచ్చారనమాట, short sleeves.
Okay okay
So side pockets వస్తాయి.
ఓకే ఓకే అండి.
ప్లస్ ప్యాటర్న్ ఇట్లా
సో ప్యాంట్స్ కూడా బాగున్నాయండి, చాలా అఫోర్డబుల్. నైన్ హండ్రెడ్లో స్టైలిష్గా ఆఫీస్ వేర్గా వాడేసుకోవచ్చు ఇవన్నీ. సో వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదండి విజిట్ చేసినప్పుడు.
ప్రింట్స్ ఉంటాయి. సో కాటన్లో కావాలంటే మనకి కాటన్లో కూడా ఇట్లా two piece cards. ఇది trending, ఇది వైలెట్ కలర్లోనే నైరా కట్ స్టైల్ లాగా వచ్చింది.
Okay, కలంకారీ ప్రింట్. బాటమ్ కూడా మనకి లూజ్ బాటమే ఇచ్చారండి, ఇట్లా why neck style లాగా
comfortable. సో డే అంతా క్యారీ చేసుకునేలాగా ఆఫీస్ వేర్కి స్టైలిష్ లుక్ అయితే టూ పీస్ ఇష్టపడే వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. ఇవన్నీ పీసెస్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా సేల్ అవుతూ ఉంటాయి.
క్విక్గా అయిపోతూ ఉంటాయి. ఇది సింగిల్ పీసా అండి?
సింగిల్ kurthis కూడా చాలా బాగా రెస్పాన్స్ ఉండే.
సో ఇది ఏంటంటే ఓవర్లాప్ అయినట్టు వస్తుంది కదా, ఇలాంటి డిజైన్.
ఫ్లిప్ మోడల్లోనే ఇది ఇట్లా క్లోజ్డ్ ఉంటుంది, బట్ బాగా హిట్ డిజైన్.
ఓకే
సో మా దగ్గర అయితే సో ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్, ఇట్లా ఈ ఫ్యాబ్రిక్ చాలా మంది కస్టమర్స్ అడుగుతారు.
ఓకే అండి.
సో అట్లానే ఆన్లైన్ వాళ్ళకు కూడా మనం చూపిస్తున్నాం.
ఓకే,
సో ఇందులో కూడా మనకి ఫోర్ ఫైవ్ ప్రింట్స్ ఉంటాయి. ఇప్పుడైతే రెడీగా టూ ప్రింట్స్ ఉన్నాయి. ఈ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్, అంగారక్ నెక్ వచ్చి ఫ్లిప్ మోడల్ అన్నమాట.
యా,
సో జీన్స్ పైన అట్లా ప్లాజోస్ పైన మంచిగా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
బాగుంటాయి. లేదంటే లెగ్గింత వేసుకున్నా బాగానే ఉంటాయండి మన దగ్గర ఉన్న వాటితో.
అవును.
కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ పీస్ చూస్తున్నాము.
ఆ, ఇది కచ్ వర్క్ లాగా మనకి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా కచ్ వర్క్ వస్తుంది. వీ నెక్ ఇట్లా టాజిల్స్ లాగా వచ్చినాయి.
సో ఇదేంటంటే మంచి కాటన్ మెటీరియల్తో బాగా ట్రె అంటే ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్ డిజైన్ ప్యాటర్న్ ఇది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చి మంచి క్వాలిటీ ఉందండి. నైన్ హండ్రెడ్ ఈచ్ పడుతుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా యాప్లిక్ వర్క్ లాగా ఇచ్చారు కాబట్టి ఇది కొంచెం హ్యాండ్ మేడ్ వర్క్ కాబట్టి కొంచెం ఇలా అనమాట. సైజెస్ దీంట్లో కూడా డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది మేడం.
ఓకే
ఇది కూడా మంచి హెవీ కాటన్లోనే ఈ కుర్తీ వచ్చేసింది.
ఓకే అండి, nice.
And Kalamkari frocks last. So బాగుంటాయి ఈ ఫ్రాక్స్ అయితే, ఫుల్ హ్యూజ్ డిమాండ్ ఉన్న frocks, Anarkali style.
Almost floor length కదా.
అవును మేడం, లాంగ్ ఫ్రాక్స్.
ఓకే, అంటే అనార్కలి స్టైల్ ఉంది, మధ్యలో స్లిట్ ఉంది ఇక్కడ.
సో మన ఉమ్, అవును,
అంటే ఇంక ఇవి రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి, విత్ బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు.
బెల్ట్ కూడా లెదర్ బెల్ట్ అట్లా బెల్ట్స్ ఉంటే మనం చేసుకోవచ్చు. వన్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది వీటికి.
అంటే ఓకే అండి, అంటే ఈ మెటీరియల్ మనం తీసుకొని స్టిచ్ చేయాలంటే కూడా ఎంత కాస్ట్ అవుతుందండి మనకి? ఇదైతే long frock just minimum three four meters పట్టిద్దిగా.
plus flare ఉన్న frock. అవును మేడం, ఈజీగా.
సో నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. ఇందులో ఇంకా వేరే ప్రింట్స్ ఉంటాయా?
ఆ, ఉంటాయి.
ఓకే, సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఉమ్.
Medium to double X L sizes.
కొంచెం లైట్ వెయిట్ ఫ్రాక్స్ ఇట్లా కావాలంటే ఇట్లా మనకి సింపుల్.
సింపుల్గా సింగిల్ పీస్ లాగా వాడచ్చు.
వీటిలో కూడా ప్రింట్స్ ఉంటాయి.
ఇక్కడ చూడండి, ఇలా థ్రెడ్స్ ఇచ్చారు, నాట్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చాలా beautiful colour and design. Material కూడా కాటన్.
ఆ.
ఇదండి
ఇది కూడా సేమ్ బ్యాక్ ఇట్లా మనకి ఫిట్టింగ్కి అడ్జస్ట్మెంట్ ఉంది.
నాట్ చేసి సింగిల్ పీస్ లాగా క్యారీ చేయొచ్చు.
వీటిల్లో కూడా ప్రింట్స్ ఉంటాయి.
ఇలాంటి నెక్స్ని కూడా బాగా లైక్ చేస్తున్నారండి.
కాలర్ స్టైల్.
మెటీరియల్ కాటన్లో వచ్చింది, ఇది బాగుంది. నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. యా, నెక్స్ట్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఫ్లిప్ కాలర్ నెక్తో వచ్చిందండి. ఈ నెక్స్ అయితే బాగా ట్రెండింగ్. ఇది మనకి నైన్ హండ్రెడ్లో వస్తుంది.
అవును మేడం.
అండ్ ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్తో బూటీస్ ఇచ్చారండి. లైనింగ్ కూడా ఫుల్గా ఇచ్చారు. దుపట్టా పెద్ద ఆర్గాన్జా దుపట్టా వచ్చింది మంచిగా. ఇక్కడ కూడా జరీ బూటీస్ ప్రింట్ మొత్తం ఉంది. ఈ డ్రెస్లో ఏంటంటే మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. Blue and pink two colours ఉన్నాయి. సో మీకు ఈ విధంగా బాటమ్స్ కూడా వస్తాయండి వీటికి.
ఇవి ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా ఉంది మేడం.
ఓకే అండి, సో ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్ కూడా ఒకటి ఉందండి. సో ఏ షేడ్ కావాలంటే అది చాలా బాగుంది ఇది కూడా. సో ఇలాంటి అప్డేట్స్ మనకి ఇక్కడ సెలెక్టివ్స్లో చాలా ఉంటాయి. మీరు విజిట్ చేసిన రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Thank you for watching guys.